హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేమేం చేస్తున్నామో చూడండి. తోటలోంచి వచ్చి అయితే అన్నం తిని మిరపకాయలు తొడాలు అయితే తీస్తూ లైవ్ చేసాం. ఇంకైతే కొంచెమే ఉన్నాయండి. ఈ కొంచెం కూడా ఈరోజు తీసేస్తాం. కాయలు చూపిండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. తెల్ల సన్నాలు అంటారనమాట వీటిని. ఊరగాయ కారానికి, టమాటా చట్నీకి కూడా చాలా బాగుంటాయి చట్నీలకి మిరపకాయలు. మేమైతే నిన్నే తెచ్చామండి. ఈరోజు 7 కేజీల కాయలు లైవ్ చేస్తూ ఇద్దరం తీసేసాం, మా సారు నేను. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయలు అయితే ఎంత బాగున్నాయో. ఎండాకాలం కదా, సమ్మర్లో మిర్చి తొడియాలు తీసుకోవటం, పట్టించుకోవటం, ఊరగాయలు అవి ఉంటాయి కదా పండ్లు. ఇంతకు ముందైతే మేము మిర్చి తొడియాలు తీసి మేమే కారం కొట్టుకునే వాళ్ళం ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఇంకా అంత తీరికైతే లేదు, తోటలో పనులు అయితే ఉన్నాయి. మిల్లు దగ్గర పట్టిస్తామన్నమాట. డాబా మీద ఒక పట్టా వేసి 2 రోజులైతే ఎండబెడతాం. బాగా ఎండిన తర్వాతే మిక్సీ పట్టించేసి మిషన్లో పట్టించుకొస్తారు మా సారు. కవర్లో కట్టయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అప్పుడు ఒక సంవత్సరం వరకు అయినా కలరు ఇదే ఉంటుంది అనమాట కారం. మేమైతే ఒక్కసారే కారం పట్టించేస్తాం సరిపడా సంవత్సరానికి. మీరందరూ ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మా కాయలు అయితే ఎలా ఉన్నాయి చూడండి. కలర్ అయితే చాలా బాగున్నాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు సంవత్సరానికి కారం సరిపడా ఒకసారి పట్టిస్తారా లేదా మీరు కొంచెం కొంచెంగా పట్టిస్తారో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి. తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. బాయ్.